ఏ రోజున ఏ రంగు? సోమవారం రోజున శ్వేతవర్ణం. శ్వేతవర్ణం వలన మనశ్శాంతి, పెరుగుదల, స్థిరత్వం. అలాగే మంగళవారం రోజున ధరించే బట్టలు ఆంజనేయుడు, కుజుడికి సంబంధించిన రెడ్ లేదా ఆరెంజ్, దీని వలన శక్తి, బుద్ధి, యుక్తి, విజయం. అలాగే బుధవారం ఒక అద్భుతమైన రోజు. ఆ రోజున ఆకుపచ్చ రంగు బట్టలు ధరించడం కానీ, ఆకువర్ణాన్ని ఆకుపచ్చ రంగు వర్ణాన్ని వాడటం, గ్రీన్ కలర్ వలన జ్ఞానము, వ్యాపార వృద్ధి, విట్టినెస్, ఏదైనా కూడా చతురతతో సాధించే గొప్పతనము అన్నీ వస్తుంది. అందరి యొక్క మన్ననలు పొందగలుగుతారు. గురువారం ఒక అద్భుతమైన రోజు. ఆ రోజున దేవగురువు బృహస్పతి యొక్క రోజు. ఎల్లో కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఆ రోజున వాడాలి. దాని మూలాన బంగారం లాంటి జీవితం ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం అద్భుతమైన రోజు. ఎందుకంటే శుక్రుడి వైభోగాన్ని ఇస్తాడు. శ్వేతవర్ణం కానీ, శ్వేతవర్ణంలో మెరిసేది అంటే సిల్వర్ కలర్లో మెరుస్తూ ఉంటుంది చూసారా, అట్లాంటివి కానీ ఆ రోజు అద్భుతంగా వాళ్ళకి వైభోగాన్ని ఇస్తుంది. చాలా ఎక్కువ తెలుపు ఉండే బట్టలు కావచ్చు, చాలా ఎక్కువ తెలుపు ఉండేది తెలుపులో మెరిసేయి ఆ రోజున వాడుకోవాలి. శనివారం రోజున మీరు నీలము, నలుపు ఈ రెండు వాడచ్చు. మీరు ఏదన్నా ఇండస్ట్రియల్ వ్యాపారం కానీ, వాహనాలకు సంబంధించింది కానీ, పెద్ద పెద్ద గట్టి అయిన పనులు శ్రమతో కూడి చేయాలనుకుంటే ఆ రోజు స్టార్ట్ చేస్తే గ్యారంటీగా అవుతాయి. అలాగే మీరు ఉన్న చోట నుంచి వేరే చోటకి ప్రయాణం అయి వెళ్ళాలనుకుంటే ఎన్నాళ్ళ నుంచో కానిదే ఆ రోజు అదృష్టరత్నం వేసుకున్న తర్వాత చేస్తే ఈ పనులన్నీ ఏంటంటే అవన్నీ కూడా లక్ష్మీవంతం. లక్ష్మీవంతం అంటే మీరు అనుకున్న దానికంటే కోటి రెట్లు లాభకరంగా మారి దాంట్లో మీకు పాజిటివ్గా మారిపోతాయి. అంటే ఆదివారం రోజున ప్రభుత్వానికి సంబంధించిన పనులు, కొద్దిగా విక్కి విట్టిగా ఉండే పనులు, అంటే కొద్దిగా టెక్నిక్గా చేయాల్సిన పనులు, పెద్ద పనులు అంటే మీకు రూపాయి పెట్టి వంద కోట్లు సంపాదించుకునే అదృష్టరత్న ధారణ వల్ల ప్రతిరోజు పండగే ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కనీసం వంద మందితో సబ్స్క్రైబ్ చేయించండి. అదృష్టరత్న ధారణ కోసం nine three double nine double nine double three eight నైన్కి ఫోన్ అన్న చేయండి, వాట్సాప్ కాల్ అన్న చేయండి. అద్భుతాలు జరుగుతాయి. శుభం భూయాత్.